అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మన వినబోయే సీరియల్ తలుపు తెరిస్తే చస్తావ్ రెండో భాగం. రచన కొమ్మూరి సాంబశివరావు గారు. మరి కథలోకి వెళ్దామా? Sundarrao speaking here. Good evening inspector. ఆ దొంగను గురించి ఏమైనా తెలిసిందా? లేదు. ఆల్ రైట్, thank you అని సుందర్రావు రిసీవర్ పెట్టేశాడు. అతనికి ఎదురుగా సోఫాలో కూర్చుని పత్రిక తిరగవేస్తోంది విమల. సుందర్రావు రెప్ప వాల్చకుండా భార్యను చూస్తున్నాడు. తననే చూస్తున్నాడని ఆమెకు తెలుసు కానీ తలెత్తలేదు. నువ్వు చెప్పరాదు అన్నాడు అతను ఐదు నిమిషాల తర్వాత. ఏం చెప్పను అడిగింది విమల పత్రిక పక్కన పడేసి. ఆవాళ మన కాటేజీలోకి వచ్చిన మనిషి ఎవరో? అయ్యో, నాకెలా తెలుస్తుంది? నీకు తెలిసుండాలి. విమల భర్తను పరీక్షగా చూసింది. నాకెందుకు తెలుసుండాలి అడిగింది కాస్త కోపంగా. సుందర్రావు కాలుస్తున్న సిగరెట్ ట్రేలో పడేసి లేచి నిలబడి ఇంకో సిగరెట్ వెలిగించాడు. విమల, అతనెవడో నీకు తెలుసుండాలి, నీకోసమే అతను కాటేజీలోకి వచ్చాడు అన్నాడు. నా కోసమా? విచిత్రంగా మాట్లాడుతున్నారే. అతను దొంగతనం చేయటానికి వచ్చి ఉంటే బల్ల మీద వస్తువులు తీసుకుని చల్లగా జారుకోవటానికి అతనికి చాలా వ్యవధి ఉంది. నీళ్ల గది తలుపు దగ్గర ఓ ఆకారాన్ని చూశాక ముసుగు పెట్టుకుని పడుకున్నావని చెప్పావు, అవునా? అవును. అతను నీ కాళ్ల దగ్గరకు వచ్చి నిలబడ్డాడు. అగ్గిపుల్ల గీసి ఆ వెలుగులో నిన్ను చూశాడు. ఆ అగ్గిపుల్ల వేడి కాలుకు తగిలి నువ్వు నిద్రలేచి అరిచావు కనుక సరిపోయింది. లేకపోతే లేకపోతే అడిగింది విమల. నిన్ను కత్తితో పొడిచి చంపేసుండేవాడు, అందులో సందేహం లేదు. అతని కత్తి పట్టుకొచ్చాడన్న విషయం నువ్వు మర్చిపోకు. నన్ను చంపడానికా అన్నది విమల ఆశ్చర్యంతో. అంత ఆశ్చర్యం నటిస్తావెందుకు? నటన? ఏమిటా మాటలు? వాడెవడో నాకు తెలియదు, నన్ను చంపడానికి ఎందుకు వస్తాడు అంటూ విమల లేచి నిల్చుంది. నిన్ను చంపటానికి ఎందుకు వచ్చాడని నేను కూడా అడుగుతున్నాను. వాడెవడో నీకు తెలుసుండాలి. వాడు నీ మీద ఎందుకు కసి పెట్టుకున్నది కూడా నీకు తెలుసుండాలి. దీని వెనక ఏదో కథ ఉంది, దాస్తున్నావు అరిచాడు సుందర్రావు. ఇంకొంచెం స్పష్టంగా అనండి, పళ్ళు బిగించి కోపంగా అంది విమల. ఇంతకన్నా స్పష్టంగా అనటానికి ఏమీ లేదు. వాడెవడో అన్నిటికీ తెగించినవాడు, మళ్ళీ ప్రయత్నించక మానడు. నువ్వలా చాలా ఆపదలో ఉన్నావని గ్రహించలేకుండా ఉన్నావు. నిజం చెప్తే వాణ్ణి పట్టుకునే అవకాశం ఉంటుంది. విమల కళ్ళల్లో నీళ్లు నిండాయి. నేను నిజం చెప్తుంటే మీరు నమ్మక ఇంకా ఏదో నిజం చెప్పమని అడిగితే నేను వేరే నిజం ఎలా చెప్పను అంది. నువ్వు నిజం చెప్పకపోతే నీకెవ్వరూ సహాయం చెయ్యలేరు, నీ కర్మ అని సుందర్రావు అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఇక కాలింగ్ బజర్ చప్పుడు కాగానే యుగంధర్ అసిస్టెంట్ రాజు కుర్చీలోంచి లేచి పిలుచుకురానా అడిగాడు యుగంధర్ని.
ఎవరో ఎందుకో తెలుసుకుని చెప్పాడు యుగంధర్ పాత కేసులకు సంబంధించిన ఫైల్స్ తిరగేస్తూ. రాజు తలుపు తీశాడు. మెట్ల మీద ఇరవై ఏళ్ల యువతి నిల్చుంది. ఎర్రని ముదురు రంగు ఉప్పాడ జరీ చీర, ఎర్రని అంచు ఉన్న తెల్లని హైదరాబాద్ చోళీ, చేతిలో ఎర్ర రంగు హ్యాండ్ బ్యాగ్, ఎర్రని చెప్పులు, అందమైన మొహం, ఆకర్షించే విగ్రహం, మిలమిలా మెరుస్తున్న ఒళ్ళు. డిటెక్టివ్ యుగంధర్ గారున్నారా అడిగింది. మీ పేరు అడిగాడు రాజు. విమల. రండి, ఇలా కూర్చోండి చెప్పాడు రాజు హాల్లో ఉన్న సోఫా చూపించి. ఆమె కూర్చోలేదు. యుగంధర్ గారు లేరా అడిగింది మళ్ళీ. ఆయనతో మీ పని? ఆయన సహాయం కావాలి. ఏ సందర్భంలో? విమల కాస్త ఇబ్బందిగా చూసింది రాజుని. విపులంగా చెబితే గానీ అర్థం కాదు. మీకొకసారి, యుగంధర్ గారికి ఇంకోసారి చెప్పటం కష్టం. యుగంధర్ గారిని చూడటానికి వీలవుతుందా లేదా అడిగింది. రాజు నవ్వి మీ భర్త పేరు అడిగాడు. విమల చకితురాలై రాజును చూసి మారేడి సుందరరావు గారు అన్నది. ఏం ఉద్యోగం చేస్తున్నారు? Sundar electrical goods manufacturing company వారిదే. కూర్చోండి, యుగంధర్ గారు తీరిగ్గా ఉన్నారేమో చూసొస్తాను అని యుగంధర్ ఉన్న గదిలోకి వెళ్ళాడు రాజు. నిమిషం తర్వాత తిరిగొచ్చి విమలను లోపలికి రమ్మని పిలిచాడు. కూర్చోండి అన్నాడు యుగంధర్ తనకెదురుగా బల్లకు అవతల వైపున్న కుర్చీ చూపించి. విమల కూర్చుంది. యుగంధర్ని పరీక్షగా చూస్తూ మీ వల్ల నాకో సహాయం కావాలి, చేస్తారని ఆశిస్తాను అన్నది. చెప్పండి అన్నాడు యుగంధర్. బెంగళూరులో హోటల్ బృందావనంలో తను తన భర్త దిగిన కాటేజీలో రాత్రి ఎవరో ప్రవేశించి తన కాలి దగ్గర అగ్గిపుల్లలు వెలిగించటం, తను అరవగానే పారిపోవటం అంతా వివరంగా చెప్పింది. అతనెవరో అర్ధరాత్రి మా కాటేజీలోకి ఎందుకొచ్చాడో బెంగళూరు పోలీసులు తెలుసుకోలేకపోయారు. అతనెవరు, ఎందుకు మా కాటేజీలోకి వచ్చాడు, ఇప్పుడు ఎక్కడున్నాడు, ఇవన్నీ కూడా ప్రశ్నలుగా ఉండిపోయాయి. మీరు దర్యాప్తు చేసి ఈ విషయాలు తెలుసుకోవాలని కోరుతున్నాను. మీకు ఫీజు ఎంత కావాలో చెప్తే ఇస్తాను అంటూ విమల హ్యాండ్ బ్యాగులోంచి వంద రూపాయల కట్టొకటి బయటికి తీసింది. అతను ఎవరైతేనే మీ వస్తువులేవీ పోలేదు కదా, అతనెవరో ఎందుకొచ్చాడో తెలుసుకునేందుకు మీరు ఎందుకింత శ్రమ పడుతున్నారు అడిగాడు యుగంధర్. ఆ ప్రశ్న అడగ్గానే విమల కళ్ళు ఎర్రబడ్డాయి. నా భర్త నన్ను అనుమానిస్తున్నారు గనక, అతనెవరో తెలుసుకోకపోతే నా బతుకు దుర్భరం అవుతుంది గనక. యుగంధర్కి జాలి వేసింది. అతనెవరో నిజంగా మీకు తెలియదన్నమాట అన్నాడు. విమల కళ్ళు ఇంకా ఎర్రబడ్డాయి. తెలిస్తే మీ దగ్గరికి రావాల్సిన అవసరమే ఉండదుగా అంది. ప్లీజ్ కోపం తెచ్చుకోకండి, లాంఛనంగా అడిగాను ఆ ప్రశ్న. విమల ఆలోచిస్తూ మౌనంగా ఉండిపోయింది. ఏ విషయమూ దాచకుండా ఉన్నది ఉన్నట్టు నిజం చెప్తేనే మేం మీకు ఏదైనా సహాయం చేయగలం.
సుందర్రావు గారు ఆరు నెలల క్రిందట నన్ను వివాహం చేసుకున్నారు. డిటెక్టివ్ యుగంధర్ తల ఊపి అన్నాడు. విమల నిట్టూర్చి, అలా కాదు, మొదటి నుంచి చెప్తాను వినండి. నా చిన్నప్పుడే నా తల్లి తండ్రి పోయారు రైలు ప్రమాదంలో. నా అదృష్టమో దురదృష్టమో నేను బ్రతికాను. నా మేనమామ దగ్గర పెరిగాను. బీఏ పాస్ అవగానే టైప్ రైటింగ్, షార్ట్ హ్యాండ్ నేర్చుకుని సుందర్ ఎలక్ట్రికల్ గూడ్స్ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీలో పనిచేశాను. ఆరు నెలల క్రితం సుందర్రావు గారు నన్ను వివాహం చేసుకున్నారు చెప్పింది. మీ మేనమామ ఇప్పుడు ఎక్కడున్నారు? పోయారు, ఏడాదయింది. ఆయన భార్య? నేను బిఏ చదువుతున్నప్పుడే నా మేనమామ బతికుండగానే ఆమె పోయింది. అంటే వాళ్లకు పిల్లలు లేరా? లేరు. అయితే మీకు వేరే బంధువులు ఎవరూ లేరా? లేరు. వివాహం చేసుకునే ముందు మీ భర్త మిమ్మల్ని గురించి, మీ పుట్టు పూర్వోత్తరాల గురించి వాకప్ చేయలేదా? లేదు. ఆయన కంపెనీలో రెండేళ్ల నుంచి పనిచేస్తున్నాను కదా, దాదాపు ప్రతిరోజు ఆయన నన్ను చూస్తూనే ఉండేవారు. నన్ను గురించి కానీ నా పూర్వోత్తరాల గురించి కానీ తెలుసుకోవాలని ఆయన అనుకోలేదు అప్పుడు. అంటే ప్రేమించి పెళ్లి చేసుకున్నారన్నమాట. విమల చెక్కిళ్ళు ఎర్రబడ్డాయి, తల వంచుకుంది. బెంగళూరులో మీ కాటేజీలో అతనెవరో జొరబడిన తర్వాత సుందర్రావు గారు మిమ్మల్ని అనుమానిస్తున్నారు అన్నారు. ఎందుకు? ఏమని అనుమానిస్తున్నారు? అతను నాకిదివరలో తెలుసునని, అతను నన్ను ప్రేమించి ఉండాలని, అతన్ని మోసం చేసి ఆయన్ని వివాహం చేసుకున్నందుకు నా మీద కసి పెట్టుకుని నన్ను చంపడానికి వచ్చాడని అంటున్నారు. ఒకసారి అనుమానం కలిగాక నా శీలాన్ని, నా నీతిని శంకించడం ప్రారంభించాక మనసు పరిపరి విధాలా ఆలోచిస్తోంది. అతనెవరో చెప్పమని నన్ను ఇరవై నాలుగు గంటలు వేధించుకుని తింటున్నారు. అర్ధరాత్రిళ్ళు నిద్రలేపి అడుగుతారు. ఆయనకు క్షణం కూడా మనశ్శాంతి లేదు. నాకు కూడా క్షణం మనశ్శాంతి లేకుండా చేస్తున్నారు. ఇలా ఇంకొక నెల సాగితే నేను ఆయన విడిపోక తప్పనిసరి అవుతుంది. అతనెవరో మీకు తెలియదని చెప్తే మీ భర్త ఎందుకు నమ్మటం లేదు? నమ్మకపోవటానికి ఏదో కారణం ఉండాలి కదా, ఏమిటది? విమల కళ్ళల్లో నీళ్లు మెరిశాయి. అతను దొంగతనానికి రాలేదట, కత్తి తీసుకుని నా దగ్గరికి వచ్చాట, అదే కారణం. నా భర్త అలా చిత్తక్షోభ పడుతుంటే చూడలేకుండా ఉన్నాను. నా మాట ఆయన నమ్మటం లేదు. అతనెవరో, ఎందుకు మా కాటేజీలోకి వచ్చాడో తెలిస్తే ఆయనకు మనశ్శాంతి కలుగుతుందని మీ దగ్గరికి వచ్చాను. అతనెవరో తెలుసుకున్న తర్వాత ఏం చేయాలి? పోలీసులకు అప్పగించాలా? అవసరం లేదు. అతనెవరో, ఎందుకు మా కాటేజీలోకి వచ్చాడో నిజం నా భర్తకు తెలిస్తే చాలు. యుగంధర్ తల ఊపి, ఈ పని చేయటానికి ఎంతకాలం పడుతుందో, ఎంత ఖర్చు అవుతుందో చెప్పలేను. ఓ వెయ్యి రూపాయలు ఇచ్చి వెళ్ళండి అన్నాడు. విమల పది వంద రూపాయల నోట్లు లెక్కబెట్టి బల్ల మీద పెట్టింది. రాజు ఆ నోట్లు తీసుకుని రసీదు రాసిచ్చాడు. మళ్ళీ మిమ్మల్ని ఎప్పుడు కలుసుకోమంటారు? అడిగింది విమల. ఒక వారం రోజుల తర్వాత టెలిఫోన్ చేయండి చెప్పాడు యుగంధర్.
ఇక హలో అంటూ డివిజనల్ పోలీస్ ఇన్స్పెక్టర్ లేచి నిలబడి చేయి అందించి ఎప్పుడొచ్చారు అడిగాడు. అప్పుడే తన గదిలోకి వచ్చిన డిటెక్టివ్ యుగంధర్ని, అతని అసిస్టెంట్ రాజుని చూసి, ఇంతకుముందే గంట కింద వచ్చాం, హోటల్ బృందావనంలో సామాన్లు పెట్టి ఇలా వచ్చాం అన్నాడు యుగంధర్ ఇన్స్పెక్టర్ షేక్ హ్యాండ్ ఇస్తూ. చాలా కాలమైంది, కూర్చోండి అని కాఫీ తీసుకురమ్మని నౌకరికి చెప్పి, హోటల్లో సామాన్లు పడేసి తిన్నగా ఇక్కడికొచ్చారు అంటే ఏదో పని మీద వచ్చి ఉండాలి అన్నాడు ఇన్స్పెక్టర్ శివಣ್ణ నవ్వుతూ. అవును, పని మీదే వచ్చాం అని సుందర్రావు విమల బస చేసిన కాటేజీలో ప్రవేశించిన మనిషి ఆచూకీ తెలుసుకునేందుకు వచ్చామని చెప్పాడు యుగంధర్. శివన్నకి ఆ కేసు వెంటనే జ్ఞాపకానికి రాలేదు. నెల రోజులు దాటింది. ఈ నెల రోజుల్లో దాదాపు ఇరవై ఐదు దొంగతనం కేసులు పరిశోధించాడు. పద్నాలుగు కేసుల్లో దొంగలను పట్టుకుని ఛార్జ్షీట్లు ఫైల్ చేశాడు. యుగంధర్ జ్ఞాపకం చేయగానే ఆ కేసు గురించిన ఫైలు తీసి తిరగేయటం ప్రారంభించాడు. మిస్టర్ యుగంధర్, వస్తువులేమీ పోలేదని కేసు నిర్లక్ష్యం చేయలేదు. శ్రద్ధగా దర్యాప్తు చేశాను. సుందర్రావు గారు బస చేసిన కాటేజీలో ప్రవేశించిన మనిషి ఎవరో తెలుసుకునేందుకు లీలగా ఒక్కడా ఒక్క సూచన లేదు. ఏదైనా వస్తువు ఎత్తుకుపోయి అమ్మడానికి ప్రయత్నించుంటే పట్టుకునేందుకు అవకాశం ఉండేది. నేను చేసిన ఇన్వెస్టిగేషన్ రిపోర్ట్ ఇదిగో అని ఇన్స్పెక్టర్ యుగంధర్కి ఫైల్ ఇచ్చాడు. యుగంధర్ ఫైల్లో కాగితాలు శ్రద్ధగా చూసి రాజుకిచ్చాడు. మీ అభిప్రాయం ఏమిటి? నా దర్యాప్తులో లోపం ఏమైనా ఉందా అడిగాడు శివಣ್ణ. అతని వేలిముద్రలు పాత నేరస్తుల వేలిముద్రల ఫైలులో లేవని నిర్ధారణగా తెలుసుకున్నారు. ఆ రాత్రి ఆ కాటేజీలో ప్రవేశించిన మనిషి ఇంతకుముందు దొంగతనాలు చేస్తుండకపోవచ్చు. అసలు అతను దొంగతనానికి కాటేజీలోకి వెళ్ళుండకపోవచ్చు. అతను హోటల్లోకి అసలు ఎట్లా ప్రవేశించాడు? ఆ ఆవరణలోకి ఎలా వచ్చాడు? ఎలా పారిపోయాడు? ఈ వివరాలు దర్యాప్తు చేసినట్టుగా మీ రిపోర్ట్లో లేదు అన్నాడు యుగంధర్. ఇన్స్పెక్టర్ శివಣ್ణ గట్టిగా సిగరెట్ పొగ పీల్చి, ఐదెకరాల తోటలో కట్టారు ఆ హోటలు, మీరు గమనించే ఉంటారు. హోటల్ మెయిన్ బిల్డింగ్ గేటుకి ఎదురుగా ఉంది. తోటలో అక్కడక్కడ కాటేజీలున్నాయి. మొత్తం పద్నాలుగు కాటేజీలున్నాయి. తోట చుట్టూ ఆరు అడుగుల ఎత్తు గోడ ఉంది. ఆ గోడ దూకటం కష్టం కాదు. హోటల్ వెనక వైపు గోడను ఆనుకుని రోడ్డుకి అవతల కబన్ పార్కు, కుడివైపు గోడ అవతల హై రోడ్డు, హై రోడ్డుకు ఒకవైపు చిన్న చిన్న ఇరుకు వీధులు, ఇళ్ళు, ఇంకోవైపు బజార్ రోడ్డు. ఆ మనిషి పారిపోయిన పది నిమిషాలకు కానీ సుందర్రావు గారు హోటల్ మేనేజర్కి ఫోన్ చేయలేదు. తర్వాత పది నిమిషాలకి మేనేజర్ మాకు ఫోన్ చేశాడు. మేము అక్కడికి వెళ్ళేటప్పటికి దొంగ పారిపోయి అరగంట దాటింది. ఆ అరగంటలో అతను ఎక్కడికైనా వెళ్ళుండొచ్చు. ఇక హోటల్లోకి ఎలా ప్రవేశించాడనే విషయానికి వస్తే రాత్రంతా గేటు తెరిచే ఉంటుంది. గేటు దగ్గర ఒక జవాన్ ఉంటాడు. కానీ వచ్చిపోయే కార్లకు సైడు చూపడం తప్ప ఇంకేమీ చేయడు అన్నాడు ఇన్స్పెక్టర్. యుగంధర్ కనుబొమ్మలు చిట్లించాడు. అయితే ఆ దొంగ మెయిన్ గేట్లోంచి దర్జాగా వెళ్ళుండొచ్చా అడిగాడు. ఇన్స్పెక్టర్ కాస్త తికమకపడి, అలా జరిగి ఉండదు. అర్ధరాత్రి కాలినడకన ఎవరైనా గేట్లోంచి వెళ్తే జవాన్ చూస్తాడు. ఆ రాత్రి కారేది బయటికి వెళ్ళలేదని జవాన్ చెప్పాడు అన్నాడు.
ఆ రోజు రాత్రి పదకొండు గంటలకు జల్లు వాన పడిందని రిపోర్ట్లో ఉంది కదా? అవును. వాన కురవటం వల్ల ఆ మనిషి అడుగుజాడలు స్పష్టంగా కనిపించాయన్నమాట. అవును. సిమెంట్ చప్టా మీద అడుగుజాడలు కనిపించలేదు. కాటేజ్ నుంచి ప్రహరీ గోడ వరకు సిమెంట్ చప్టా ఉందా? లేదు. కాటేజీల దగ్గర నుంచి మెయిన్ బిల్డింగ్ వరకు సిమెంట్ చప్టా ఉంది. అయితే దొంగ ప్రహరీ గోడ దూకి పారిపోయి ఉంటే గోడ దగ్గర అడుగుజాడలు, గోడ మీద బురద మరకలు ఉండాలి కదా. మీరు పరీక్ష చేయలేదా? చేశాను. ఆ రాత్రే హోటల్ ఆవరణలో అన్ని చోట్లు వెతికాం, జాగ్రత్తగా పరీక్ష చేశాం. అసలు గోడ మీద బురద మరకలు కూడా కనిపించలేదు. ఆ విషయం రిపోర్ట్లో లేదే. అవును, రాయలేదు. అనవసరం అనుకున్నాను. క్షమించండి మళ్ళీ అడుగుతున్నందుకు. ప్రహరీ గోడ ప్రాంతాల ఎక్కడైనా అడుగుజాడలున్నది లేనిది జాగ్రత్తగా పరీక్షించారా? శివಣ್ణ నవ్వాడు. వాన కురిసింది గనక ప్రహరీ గోడ వైపు దొంగ వెళ్ళుంటే ఆ ప్రాంతాల అడుగుజాడలుండి ఉండాలన్న ఆలోచన రాలేదు నిజమే, కానీ రొటీన్గా పరీక్ష చేశాం అన్నాడు. యుగంధర్ కూడా నవ్వాడు. కనుక ఆ దొంగ కూడా హోటల్లో బస చేసి ఉండాలి. సుందర్రావు ఉన్న కాటేజీలోంచి తప్పించుకుని బయటికి రాగానే తిన్నగా తన గదిలోకి వెళ్ళిపోయి ఉంటాడు అన్నాడు. ఇన్స్పెక్టర్ తల విదిలించి, హోటల్ మెయిన్ బిల్డింగ్కి బయట నుంచి లోపలికి వెళ్లేందుకు ఒకే ఒక గుమ్మం ఉంది. హోటల్ నైట్ డ్యూటీ రిసెప్షన్ గుమస్తా ఉంటాడు. కనుక అతను ఆ హోటల్లో బస చేసి ఉంటే మెయిన్ బిల్డింగ్లో గది తీసుకుని ఉండడు, ఇంకో కాటేజీలో బస చేసి ఉండాలి అన్నాడు. Yeah, that is very good. మన పని ఇంకా సులభం అవుతుంది. మొత్తం పద్నాలుగు కాటేజీలేగా ఉంది. అవును. Thanks, వస్తాను అని లేచాడు యుగంధర్. మీ దర్యాప్తు వివరాలు నాకు కూడా తెలియచేయండి అన్నాడు ఇన్స్పెక్టర్ తను లేస్తూ. తప్పకుండా, మీ సహాయం లేనిదే ఈ కేసు పూర్తి కాదు అని యుగంధర్ వెళ్ళిపోయాడు. వెనకే రాజు కూడా వెళ్ళాడు. ఇక వస్తువులేమీ పోలేదు, ఎందుకింత గొడవ చేస్తున్నారో ఊహించలేకుండా ఉన్నాను అన్నాడు బృందావనం హోటల్ మేనేజర్. కొంతమంది తత్వం అలాంటిది, దర్యాప్తు చేయటం నా వృత్తి, మీరు సహకరిస్తారని ఆశిస్తాను అన్నాడు యుగంధర్. సహకరించడం ఏమిటి, అది నా డ్యూటీ. ఏం కావాలో చెప్పండి. హోటల్ రిజిస్టరా? తెప్పిస్తానుండండి అని మేనేజర్ బల్ల మీద ఉన్న బెల్ నొక్కాడు. కుర్రాడు రాగానే రిసెప్షన్ గుమస్తానడిగి రిజిస్టర్ తెమ్మని చెప్పాడు. డిటెక్టివ్ యుగంధర్కి పోలీస్ శాఖలో ఉన్న పరపతి ఆ మేనేజర్కి తెలుసు, అందుకే అంత వినయంగా మాట్లాడాడు. కుర్రాడు రిజిస్టర్ తెచ్చిచ్చాడు. ఫిబ్రవరి పద్నాలుగో తేదీ వివరాలున్న పేజీ తిప్పాడు యుగంధర్. రాజు రాసుకో అన్నాడు. రాజు డైరీ తీసి రాయటం ప్రారంభించాడు. కాటేజీ ఏలో జగన్నాథ శాస్త్రి బిఏబిఎల్ దుర్గయ్య, ఊరు మహారాజా రోడ్, మైసూర్. వచ్చిన తేదీ ఫిబ్రవరి పద్నాలుగవ తేదీ, వెళ్ళిన తేదీ ఫిబ్రవరి పదహారవ తేదీ.
ఇక కాటేజీ బిలో Mister and Missus M Sundarrao, ఊరు నూట డెబ్భై తొమ్మిది గోపతి రోడ్, మద్రాస్ పదిహేడు. వచ్చిన తేదీ ఫిబ్రవరి పద్నాలుగు, వెళ్ళిన తేదీ ఫిబ్రవరి ఇరవై రెండో తేదీ. కాటేజీ సిలో కనక సభాపతి మొదలియార్ అండ్ ఫ్యామిలీ, భార్య, ఇద్దరు పిల్లలు, ఊరు mill road number five seventy two, Coimbatore. వచ్చిన తేదీ ఫిబ్రవరి పదమూడు మధ్యాహ్నం రెండు గంటలకి, వెళ్ళిన తేదీ ఫిబ్రవరి పదహారు. కాటేజీ డిలో R Sisupal and S Manjula, cinema ఆర్టిస్టులు, ఊరు garden colony B block number seventy nine, Kodambakkam, Madras. వచ్చిన తేదీ ఫిబ్రవరి పదమూడు రాత్రి తొమ్మిది గంటలు, వెళ్ళిన తేదీ ఫిబ్రవరి పదిహేడు. కాటేజీ ఈలో why Subbaiah, why Lakshmamma, ఆమె తల్లి, ఊరు రైల్వే కాలనీ, ఆర్కోణం. వచ్చిన తేదీ ఫిబ్రవరి పన్నెండు పొద్దున ఎనిమిది గంటలకి, వెళ్ళిన తేదీ ఫిబ్రవరి పదిహేను. కాటేజీ ఎఫ్లో K Somanatha Sharma and party ముగ్గురు, ఊరు దానవాయి గుంట, రాజమండ్రి. వచ్చిన తేదీ ఫిబ్రవరి పదకొండు పొద్దున ఆరు గంటలు, వెళ్ళిన తేదీ ఫిబ్రవరి పదకొండు పొద్దున ఆరు గంటలు. ఇక cottage G Srinivasa Bhagavatar and party నలుగురు, ఊరు Brahman street number two by triple two, Salem. వచ్చిన తేదీ ఫిబ్రవరి పద్నాలుగు పొద్దున పది గంటలకి, వెళ్ళిన తేదీ ఫిబ్రవరి పదిహేను పొద్దున ఆరు గంటలకి. కాటేజీ హెచ్ ఖాళీ, కాటేజ్ I కూడా ఖాళీ, కాటేజ్ జే మాత్రం why Suresh Kumar Leela cousins, ఊరు Queens road number six seventy nine, Nungambakkam, Madras. వచ్చిన తేదీ ఫిబ్రవరి పన్నెండవ తేదీ సాయంకాలం ఆరు గంటలు, వెళ్ళిన తేదీ ఫిబ్రవరి పదిహేను. కాటేజీ కేలో P Madhusudan Reddy and family, ఊరు కొలను వీధి, నెల్లూరు. వచ్చిన తేదీ ఫిబ్రవరి పద్నాలుగు ఉదయం ఎనిమిది గంటలు, వెళ్ళిన తేదీ ఫిబ్రవరి ఇరవై. కాటేజ్ ఎల్ ఖాళీ. కాటేజ్ ఎంలో S Ranganathan, K Prabhu, S Raghupathi, ఊరు Southern Enamel Paints, Mount Road, Madras. వచ్చిన తేదీ ఫిబ్రవరి పద్నాలుగు ఉదయం ఏడు గంటలు, వెళ్ళిన తేదీ ఫిబ్రవరి పదిహేను. కాటేజీ ఎన్ ఖాళీ. డిటెక్టివ్ యుగంధర్ రిజిస్టర్ మూసేసి రాజు వైపు చూశాడు. అంతా సరిగా రాశానని రాజు తల ఊపాడు. ఎన్ని కాటేజీల్లో బస చేశారు? అడిగాడు యుగంధర్. నాలుగు కాటేజీలు ఖాళీగా ఉన్నాయి, పదింట్లో అతిథులున్నారు జవాబు చెప్పాడు రాజు. యుగంధర్ తల ఊపి మేనేజర్ వైపు తిరిగి thanks, మీ సహాయం మళ్ళీ అవసరమైతే వస్తాను అని అక్కడి నుంచి బయలుదేరాడు. తమ కాటేజీకి వెళ్ళగానే ఇప్పుడు మనం వాళ్ళందరినీ కలుసుకోవాలా అడిగాడు రాజు. యుగంధర్ నవ్వి, అవసరం లేదనుకుంటాను, మన మిత్రుడు ఇన్స్పెక్టర్ శివన్నకి ఈ పని చెప్పచ్చు అనుకుంటాను, ఆ ఊళ్ళల్లో పోలీస్ అధికారుల ద్వారా వివరాలు సంపాదిస్తాడు అన్నాడు.
వీళ్లల్లో కొంతమంది దొంగ చిరునామాలు ఇచ్చి ఉంటారనుకుంటాను అన్నాడు రాజు. అవును, పేర్లు మిగతా వివరాలు చూస్తే కొన్ని అబద్ధం చిరునామాలని తెలుస్తూనే ఉంది. జే కాటేజీలో బస చేసిన సురేష్ కుమార్ లీలా ఇచ్చిన చిరునామా అబద్ధం చిరునామా అయి ఉండాలి. చూద్దాం, కాసేపుండి శివన్నను కలుసుకుంటాను అన్నాడు యుగంధర్. అంతలో టెలిఫోన్ మోగింది. హలో, డిటెక్టివ్ యుగంధర్ గారా? Yes, speaking. ఓ క్షణం ఆగండి, ఇన్స్పెక్టర్ శివన్న మాట్లాడతారు. యుగంధర్ గారా? అవును. సుందర్రావు విమల గారులకు జరిగిన అనుభవం లాంటిదే నిన్న రాత్రి బసవన్ గూడు ప్రాంతంలో ఒక ఇంట్లో జరిగిందని ఇప్పుడే తెలిసింది. నేను ఆ డివిజన్ పోలీస్ స్టేషన్కి వెళ్తున్నాను, మీరు వస్తారా? ఆ, తిన్నగా బసవన్ గూడు డివిజన్ పోలీస్ స్టేషన్కి రానా? అవసరం లేదు, నేను మీ హోటల్ ముందు నుంచే వెళ్ళాలి కనుక నేనే వస్తాను, రెడీగా ఉండండి. Thanks చెప్పి రిసీవర్ పెట్టేశాడు యుగంధర్. రాజు వైపు తిరిగి, రాజు, మనం గేటు దగ్గర నిలబడితే ఇన్స్పెక్టర్ లోపలికి రానవసరం లేకుండా అట్నుంచటే వెళ్ళిపోవచ్చు. ఇద్దరు డిటెక్టివ్లు త్వరగా డ్రెస్ చేసుకుని కాటేజీలోంచి బయటికి వెళ్ళారు. చూసారా, ఇది కూడా అంతేనండి బాబోయ్, సస్పెన్స్, ఏం జరుగుతుందో తెలియట్లేదు. నాకు కూడా మీకులాగా ఎమ్మటే వినాలనే ఉంటుంది, అంటే ఎమ్మటే చదవాలని నేను కూడా తెలుసుకోవాలని ఉంటుంది. కానీ అదేమిటో రోజుకొక భాగం పెట్టాలనే ఒకే ఆలోచనలో ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. కానీ నేను కూడా టెన్షన్లోనే ఉంటాను, ఎందుకంటే ఇది రేపటికి అయ్యేదానికి ఏమవుతుందంటే మనకు అది గుర్తుండదు, దాని తర్వాత కంటిన్యూటీ అది ఏం జరిగింది నిన్న అని చెప్పని మళ్ళీ వెనక్కి పోయి నిన్న తినాల్సి వస్తుందేమో ఇలాంటి కథలకి. సో వీలైనంత వరకు దగ్గర దగ్గరగా చదువుదాం. సదా మీ సపోర్ట్కి నా ప్రణామాలు. Thank you very much. ధన్యవాదాలు.